ఏం కాదు ఇప్పుడు ఎవరు రాడు ఇప్పుడు?
అయ్యయ్యో జల్లారా మా ఎల్లమ్మ
ఈ అమ్మ మొత్తం ఈయనే. ఇప్పుడు ఎవరు రాడు కానీ
కొబ్బరికాయలు తెచ్చినాము, కోరికతోని వచ్చినాము.
కొబ్బరికాయలు తెచ్చినాము, మేము కోరికతోటి వచ్చినాము.
నిమ్మకాయలు తెచ్చినాము, మేము నీళ్ళయ్యా వచ్చినాము అయ్యా.
నిమ్మకాయలు తెచ్చినాము, మేము నీళ్ళయ్యా వచ్చినాము.
అయ్యయ్యో జల్లారా మా ఎల్లమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో ఎల్లారమా ఎల్లమ్మ తెచ్చినారా?
కోడి పుంజులు తెచ్చినాము, కోరికతోని వచ్చినాము.
కోడి పుంజులు తెచ్చినాము, మేము కోరికతోటి వచ్చినాము.
అయ్యయ్యో జల్లారా మా ఎల్లమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో ఎల్లారమా ఎల్లమ్మ తెచ్చినారా?
ఆ నిమ్మకాయలు తెచ్చినాము, నీళ్ళయ్యా వచ్చినాము.
నిమ్మకాయలు తెచ్చినాము, మేము నీళ్ళయ్యా వచ్చినాము.
అయ్యయ్యో జల్లారా మా ఎల్లమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో ఎల్లారమా ఎల్లమ్మ తెచ్చినారా?
ఆ గుడిపోకలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
నువ్వు అగులు పోగా తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జల్లారా మా ఎల్లమ్మకేమన్నా తెచ్చినారా?
ఎల్లారమో నల్లారమా ఎల్లమ్మ తెచ్చినారా?
అయ్యా
కూర్చో కూర్చో తాతయ్య.
ఖమ్మం జిల్లా.
మనం కిందికి పోతే మీదకి ఎక్కలేము.
ఇగో ఇగో పుట్ట రాలే అనొద్దు, పుట్ట కొంచెం వచ్చింది కానీ యాపాకు తీస్తే అంత రాలిపోద్ది.
పెరిగిందా?
చూసుకోరు మంచిగా లైట్ పెట్టి చూసుకోరు. పొద్దుగాల మనం పసుపు కుంకుమ సెలవు వేసిపోయినాం కదా, చూడు. ఏ తీయకే స్వామి
వ్యాపారం చేయకుండా మంచిగా చూసుకోరి.
వాళ్ళు చూసుకొని ఇల్లు
అన్న, అలా కోగులు వెళ్ళలేదు. ఆడింత ఆడింత పెరిగి చూసుకో, పెరిగిందా?
అగో పెరిగింది పెరిగింది, అగో పెరిగింది పెరిగింది, చాలా మంచిగా పెరిగింది, సంతోషం.
ఇగో కోగులు అయితే ఏం వెళ్ళలేదు. దగ్గరకు వచ్చి చూడు,
పెరిగిందిలే కానీ
పెరిగింది పెరిగింది, మంచిగా పెరిగింది, సంతోషం. మంచి దండం పెట్టుకోండి ఇల్లు గల్లోళ్ళుగా.
చూడురమ్మా, దగ్గరకు వచ్చి చూడురి,
ఓంది ఆ కొబ్బరి చిక్కలు అన్నీ మూసుకోపోయింది.
పిన్ని దండం పెట్టుకో పిన్ని, ఇల్లుగల్ల పిన్ని, తమ్ముడు చిన్న తమ్ముడు,
దగ్గరకు వచ్చి చూడాలన్నా, అట్లా అని కాదు.
ఏ
కోగులు అయితే వెళ్ళలే.
ఇల్లుగల్ల తమ్ముడు
ఇగో ఇగో
ఆ బిందె దింపు అమ్మా, దింపుకో.
దండం పెట్టుకుంటున్నా నాయనా.
బిందెలు దింపరాదురి.
అన్నా పడిగలు, ఇగో
ఇంకెనకరా మంచిగానే వచ్చింది, మంచి సంతోషం,
కోగులు అయితే లేవన్నా.
మళ్ళా కానాలయ్యా, నువ్వు కాదు అనేది.
ఇగో ఈ కొడుకులు మునిగాయి, దీపంతకు వచ్చింది, కొబ్బరికాయకు వచ్చింది, గురికి వచ్చింది, ఇగో
మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది, సంతోషం. చాలే
నిమ్మకాయలకు వచ్చింది. ఇంకో నిమ్మకాయలు చూడరు. ఇక
వచ్చింది వచ్చింది, ఈడికల్లా పడుతుంది, వచ్చిందిలే.
ఇంకో ఈ నిమ్మకాయ మొత్తం పోయింది ఇక్కడ సైడ్.
అవును వచ్చింది వచ్చింది, మంచిగానే వచ్చింది, సంతోషం.
నువ్వు ఆగుసా చూడాలి కదా.
మాకు కావాలి సంతోషం, నీకా?
నాకైతేనే మీకు అయినట్టు లెక్క అయ్యా, మాకైతేనే మీకు అయినట్టు లెక్క, అది గుర్తుపెట్టుకో ఫస్ట్.
మీ అందరికి కాదయ్యా స్వామి, మల్లక్క కావాలి.
ఇలా మంజుల వెళ్ళిందా చూడరా, లైట్ వేసి
నాకైతే
నేను సంతోషపడితే నేను సంతోషపడ్డట్టు, నేను పడితే నువ్వు పడాలి.
కళ్ళు కోవులు అయితే వెళ్ళాయి. అప్పుడు పొద్దుగాల కోవులు వెళ్ళాయా? ఇట్లా కాదు, కొబ్బరికాయలు రావాలి, పుట్ట కోవులు ఉంటే మంచిగా వస్తుంది.
దూరం ముట్టి
సరే నీ అదృష్టం
అమ్మో నిజం పంతులు
పంపించినారా? నిమ్మకాయ మొత్తం మునిగినాయి చూడు.
ఆయనకు అవపడదు, అసలే అవపడదు ఆయనకు, ఆయనకు అస్సలు అవపడదు.
దగ్గర సార్ ఇసురురా.
ఇంకా
రెండు పంతులు
ఇక్కడ ఈ కుడకల నిండా పోసిందిగా పెరుగు, కుడక మొత్తం మునిగింది చూడు.
ఇక్కడ కుడక అటు కుడకకు వచ్చిందా, నిమ్మకాయకు వచ్చింది.
చెప్పులు తీసుకున్నా.
అమ్మవారు మహిమ మన దేవుడు ఉండా లేడా నిజరూపం.
నువ్వు నా చెప్పులు అక్కడ తెచ్చుకో.
కాకపోతే కోవులు లేవు అలా.
నాకే వచ్చి
ఈ కొబ్బరికాయలు తినాలి.
అయిపోయిందా?
ఇల్లు అర్ధకప్పురం పిల్లలు పోయిన ఇంటికి పోయినాక దేవుడు అలా
అన్నీ అల్లేసాను.
లేవు ఇల్లు దగ్గర పోయిన సార్.
లేదా అయ్యమ్మ మనవలు లేదంటున్నాను.
కొబ్బరికాయలు అయ్యి మంచిగా
ఎంత పెట్టరా?
కింద పెట్టను ఇది.
జర ఆగు, చదువు సామి.
పెట్టనే రా అప్పసాంబారుగా.
ఇంకా దేవుడా కింద దింపురా సైడ్. అటు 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 బియ్యం పోయాలి ఈడ అంతా.
మంచిగా వండ పెట్టరు.
ఇయ్య, దర్బు సైడ్ పెట్టు, అటు పెట్టు. ఇటు పెట్టు.
వెనకలోకి పెట్టి.
ఇదిగో ఇది సామి, ఇది
కింద పెట్టన్నా. ఒడిపి ఇక్కడిది అన్న, ఇక్కడే సామి.
బియ్యం అయ్యా.
సత్యంతో తెచ్చినప్పుడు అట్లే దేవుని పోదు వాడు.
లాస్ట్ పోయే ముంగల పోస్తారు నీళ్ళు.
ఏవా కొబ్బరికాయలు
మూడు పండుగలు అంటే అట్లా చేస్తావు స్వామి నువ్వు.
దింపురా. పక్క పెట్టుకుందా నన్ను ఎత్తులు పెట్టినట్టు అసలు పెట్టు.
ఇటే.
శరదా జగన్మాత శాంభవి గాంభీరమాత లోకమాత ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ లోకమాత రేణుక ఎల్లమ్మ దేవి ఆరుకోల పుట్ట కాడి కాంచాల మరి కాడికి వచ్చింది. అమ్మ బుద్ధి గల్ల భూదేవి ఏడు వీకిల పుట్ట బంగారం ఇస్తా కద్ద మీద కత్తి ఎడితిల్ల శివాల గద్దెలు వేసుకొని ముత్యాల పటాల మీద నాగవెల్లి వాడుతానమ్మా. రామ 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 గోవింద. రామ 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 రామే. పరమజ్యోతి జోగురాల జోగురాల కట్టుకు స్వామి. ఎల్లమ్మ పెళ్లి కందమైన దేవతల స్వామి మీద పండమైన దేవతల పొడియేళ్ళ మీద వచ్చినమ్ము. రాఘవ రామన్న రాఘవ రామ రామ. అమ్మవారి బుద్ధి గల్ల బుద్ధి పక్క పక్క నవ్వుతూ ఉన్నదమ్మో. బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఒకవేళ గంగ లోపల తడివిడి తానవాడు వచ్చినవు, ఆరుకోల పుట్ట కాడికి వచ్చినవా అనుకోని అందమైన దేవతలు నీకు అశ్వాల మీద పందమైన దేవతలు పొడియేళ్ళ మీద వచ్చిరి. నీ తమ్ముడు మల్లన్న కూడా వచ్చిండు. అదే ప్రకారం లక్షంతలు ఏమన్నారు?
బబ్లు.
అచ్చంతరాకి లక్షంతలు బట్టి అచ్చంతలు బట్టి అచ్చంతరాకి లక్షంతలు బట్టి నూనె పట్టిందమ్మా.
పుట్టల భూపతి చేతులయ్యంగో పాట పాడంగా. అదే భూదేవి చేతులేసి పాడవాడింది.
నూనె బాటిల్ ఏమన్నారా?
అమ్మవారెల్లమ్మ చేతులయ్యంగా పాడవాడంగా. అమ్మవారెల్లమ్మ చేతులయ్యంగో పాడవాడంగా. ఎవరి దేవతల చేతులేసి పాడవాడింది. ఎవరి దేవతల చేతులయ్యంగో పాడవాడంగా. అమ్మవారెల్లమ్మ చేతులేసింది పాడవాడింది. అమ్మవారెల్లమ్మ చేతులయ్యంగా పాడవాడంగా. అదే భూదేవి చేతులయ్యంగో పాడవాడంగా. దేవర దేవతల చేతులయ్యంగా పాడవాడంగా. దేవకరాజుల చేతులయ్యంగో పాడవాడంగా. దేవత కళ్యాణం, దేవత కళ్యాణమా, తెల్లవారి నల్ల మలాల పెళ్లి దేవత కళ్యాణమమ్మా. కళ్యాణమో స్వామి కళ్యాణమా, శోభనమో స్వామి శోభనమా. దేవన దేవతల కళ్యాణమా, దేవకనాథుల కళ్యాణమా, తెల్లవారి నల్ల కళ్యాణమా, గల్లూరి కేతమ్మ కళ్యాణమా. కళ్యాణమో స్వామి కళ్యాణమా, అమ్మవారెల్లమ్మ కళ్యాణమే. శోభనమో స్వామి శోభనమా, కళ్యాణమో స్వామి కళ్యాణమా. దేవన దేవతల కళ్యాణమా, దేవకనాథుల కళ్యాణమా, అదే భూదేవి కళ్యాణమా, కళింగాలకే కళ్యాణమా. ఇక్కడ దీపం మీద ఏక ఒకటి పుట్ట మీద అందరు పుట్ట మీద వేయాలి.
చేయి పెట్టరా నాయన.
తదేకలక్కం తారాబలం చంద్రాబలం సూర్యాబలం సర్వదాదే సర్వదా సకుటుంబానామదేశ్య. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో సర్వదాదే సర్వదాయ నమః. రేణుకా ఎల్లమ్మ నామదేశాన మల్కంపేట ఎల్లమ్మ నామదేశ్య. దీర్ఘం శుభం లాభం ధనం ధాన్యం ధనపుత్ర లాభం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో సర్వదా దే సర్వదా సకుటుంబ నామదేశాయ నమః. ఎల్లమ్మ నామదేశ జమదగ్ని నామదేశాయ నమః. దీర్ఘం శుభం లాభం శుభదీవన కలిగి మహాదేవన కలిగి మల్లన్న దీవన కలిగి ఎల్లమ్మ దీవన ఆయి నమో పతి పార్వతి పరమేశ్వర. పట్టుకో.
స్వామి మిస్సా మిషన్ చేసి దూడని రేపి
పిన్ని
మర్చిపోకు, పెట్టు పెట్టు, మర్చిపోకు.
వచ్చిందే ఖర్చు మర్చిపో పెట్టు వచ్చింది.
గడ్డలన్నీ పక్కకు. మళ్ళీ ఒకసారి ఎట్లా వస్తుందో.
స్వామి దర్శ బిర్యానీ స్వామి, దర్శ బిర్యానీ.
అయ్యి బెల్లం కరగొద్దా?
పట్టురా.
తీసుకో బంగారం.
పెట్టమనేది నేను పెడుతున్నా. నువ్వు ఇంకా ఆడపిల్ల తినేది
బంగారం, అది బంగారం.
ఎంత ప్రేమతో తింటుంటే చెప్తుంటే.
తిని తిని బయటికి వెళ్ళిపోయి.
శంకరన్న పసుపు కుంకుమ వేయరి, పసుపు కుంకుమ వేయరి. ఇక్కడ బొట్టు పెట్టుకొని పుట్ట మీద జాకెట్ మీద లైట్గా దేవుని మీద కొంచెం వేసేసిన చేదైతే బియ్యం పొద్దుగాలు తినలేరు. రేపు వండుకున్నా ఎల్లుండి అనుకున్నా. దా దేవురమ్మ పోయి నడు.
ఫస్ట్ లేకపోతే
అల్ల కుంకుమ పసుపు స్వామి.
పసుపు కుంకుమ మాకు అన్ని ఉన్నాయి ఈడ. నువ్వేం కొబ్బరికాయలు వేసి తీసుకుపోయి పక్కన పెట్టు.
బండి మలుపుకోమను.
ఇగో ఇంత పుణ్యం ఎక్కడ దొరకదు. అందరు బియ్యం పోయిరి, ఒగ్గోలకేమో లాభం, మీకేం పుణ్యం. అందరూ ఒక నూట ఒక్క నూట ఒకటి పెట్టరు, ఎక్కువ ఏమో.
పైసలు మరిన్ని పెట్టాలి, పాటలు మరిన్ని పాడతారు. ఎక్కడైనా మళ్ళీ ఊరు ఊరు కాదు చేసి మా ముసలమ్మ చేయకుండా నేను అది చేయను.
మీ సార్ వచ్చినారా బుజ్జి? మీకేమైనా వాస్తులేని ప్లాట్లు, చెడిపోయిన కమ్మలు, ఏమన్నా నల్ల బంగా
దిద్దులు ఉంచుకొని అక్కడ దిద్దులు ఇచ్చి కమ్మలు
దిద్దులు ఉంచుకోరు, సైజుకు కమ్మలు మాకు ఇచ్చేయి. పైసలు లేకపోతే
దిమ్మలు ఎందుకంటే దిమ్మలు మళ్ళీ చేయాలంటే బాధ అవుతుంది.
సైజ్ చేయాలంటే తిప్పలు
ఏమైనా పొరం ప్లాట్ కట్టి ఉంటే రిజిస్ట్రేషన్ మాకు ఏరి మేము పంట చేయించుకుంటాం. ఆలల దైవమా ముత్యాల వడి వాళ్ళ ఉయ్యాలో, ఎవరు పంపిరు ఉయ్యాలో,
ముత్యాల ఉయ్యాలో,
ఏడు గుడికల పేరు ఉయ్యాలో, ఏ రాజు పంపిడు ఉయ్యాలో,
ఏడుగుల పేరు ఉయ్యాలో, ఎలా ఉయ్యాలో.
ఏడు గుడికల పేరు ఉయ్యాలో.